హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. All vehicle rate offer, bumper offer, వదిలితే దొరకవు ఇటువంటి వెహికల్స్. మరి ఈరోజు శివరాత్రి పండుగ శుభ సందర్భంగా ఈరోజు ఆఫర్తో వదులుతున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఒక ఎంతో క్లారిటీ వస్తుంది. స్కోడా బండి చూడండి, డీజిల్ వెహికల్. ఈ ఒక్క వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. షోరూమ్ ట్రాక్ ఉందండి. 2,75,000 చెప్పిన కేవలం 2,40,000కే ఇస్తా. 2,40,000కి 22-23 మైలేజ్ వస్తుంది. 4 4 alloy wheels, AC system, central lock, remote, screen touch కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. మరి పైన క్యారియర్ కూడా ఉన్నది చూడండి సోదరులారా. మరి లేట్ చేసుకోవద్దండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 2,40,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2012 నెంబర్ చూడండి, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి మీకు ఏమైనా అత్యవసరం అయితే 2 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. ఈ ఒక్క వెహికల్ 3,30,000 చెప్పిన 2,90,000 అంటే 2,90,000కే వదులుతారండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కాబట్టి మీరు అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి కూడా ఒక క్లారిటీ చెప్తున్నా. అబ్బా స్విఫ్ట్ చూడండి, రెడ్ కలరు వెహికల్. ఈ ఒక్క వెహికల్ పెట్రోల్ వెహికల్ అండి. ఈ వెహికల్ చూడండి, అవుట్లుక్ చూడండి, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, 4 4 కొత్త టైర్లు, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. 4 విండోస్, 4 స్టీరింగ్ చూడండి, అవుట్లుక్ చూడండి. షోరూమ్ ట్రాక్ 34,000 తిరిగిండేది. కావాలంటే కనుక షోరూమ్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదే విధంగా ఈ వెహికల్ చూడండి, టెరోనా. టెరోనా అంటే ఒక బ్రాండ్ అండి, 14 మోడల్ అండి. మరి ఈ ఒక్క వెహికల్ పెద్దవాళ్ళు తీసుకున్నారు, సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్ని మా ముందుకు వస్తుంటాయి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా.
అది అయిపోయిందా?
ఈ ఒక్క వెహికల్ జీప్ అంటే సినిమా షూటింగ్ లో కూడా నడిచిందండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, 2005, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డుతో పాటు కూడా ఉంది. క్వారీలు పోవాలన్నా ఎక్కడన్నా కానీ మీరు ఫ్యామిలీతో పోవాలన్నా కూడా తోటల కాడికి, పొలాల కాడికి సూపర్గా ఉంటుంది. 3 లక్షల రూపాయలు చెప్పా, 2,95,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా షెవర్లెట్ క్రూజ్, క్రూజ్ అంటే ఒక బ్రాండ్ ఐటము, లాంగ్ వెహికల్ సూపర్గా ఉంటుందండి, ఫారిన్ లెవెల్లో ఉంటుందండి. మరి 4 windows, 4 steering, central lock, మరి పుష్ బటన్, సన్ రూఫ్ కూడా ఉంది. సినిమా షూటింగ్లు కూడా తీసుకున్నారు. మరి ఇటువంటి వెహికల్ దొరికే తక్కువ. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 2,90,000 చెప్పిన 2,55,000 అంటే 2,55,000కే ఇటువంటి వెహికల్ ఇస్తానండి. మరి సన్ రూఫ్ ఉంది, పుష్ బటన్, డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక బ్రాండ్ అండి, నా ఓన్ వెహికల్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇది పోలో 2011, 2,55,000 చెప్పిన 2,10,000 అంటే 2,10,000కే వదులుతానండి. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ చూడండి, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. షవర్లెట్ సేల్ ఇది చూడండి, సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. 2,90,000 చెప్పిన కేవలం 1,90,000కే వదులుతానండి. ఎయిర్ బ్యాగ్ బండి, టాప్ ఎండ్ మోడలు, 14 మోడల్ అండి. అదేవిధంగా డస్టర్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ మరి కడపకి ఎన్ఓసి వచ్చింది. మరి top end model, AC system, centre lock సూపర్గా ఉందండి. ఎయిర్ బ్యాగ్ బండి, ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? 2,90,000 చెప్పా, కేవలం 2,20,000కే ఒక ఆఫర్తో వదులుతుండా. మరి శివరాత్రి ఆఫర్, బంపర్ ఆఫర్, 2,20,000కి ఎవరు ఇస్తారండి? చూడండి, ఆ కలర్కి వెళ్ళండి డబ్బులండి. అదేవిధంగా ఇండిగో, చాలామంది ఇండిగో కావాలన్నా మైలేజ్ పరంగా అంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది ఇండిగో సిఎస్ అంటారండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,10,000కే, 2009 మోడల్ 1,10,000కే ఇస్తారండి. అవుట్లుక్ కూడా లోపల ఇంటీరియర్ కానీ బాగుందండి. కేవలం 1,10,000, 1,10,000కే ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. XUV 500 మరి నా ఓన్ వెహికల్ అండి. అదేవిధంగా ఇటియోస్ అంటే ఒక బ్రాండ్ అండి. బెంగళూరుకి అంటే కర్ణాటకకి ఎన్ఓసి వచ్చింది. 15 మోడల్ అండి. 4-4 టైర్ కండిషన్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ సూపర్గా ఉంది. మరి ఈ ఒక వెహికల్ ఎంత అంటారా? 3,55,000 చెప్పా, 3,35,000కే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి వాళ్ళు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అదేవిధంగా నిసాన్ సన్నీ అంటే కన్నా ఒక బ్రాండ్ అండి. 22-23 మైలేజ్ వస్తుంది. సెంటర్ లాక్, ఏసీ సిస్టము, 4-4 కొత్త టైర్లు, 3,20,000 చెప్పా, 2,90,000కే వదులుతారండి. మరి టాటా ఆర్యా 7 సీటర్ అండి, సూపర్ గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? 2,55,000కే వదులుతారండి. 11 మోడలు, 4-4 కొత్త టైర్లు, ఏసీ సిస్టము. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో అంటే ఒక బ్రాండ్ అండి. 2012 టైటానియం అండి. కలర్ చూడండి, సూపర్ గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. 1,90,000 చెప్పా, 1,75,000కే వదులుతానండి. అదేవిధంగా టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతాను ఇట్లే సోల్డ్ అవుట్. మరి ఇదే విధంగా ఆల్ వెహికల్ చెప్తున్నాము, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అన్న యూట్యూబ్ ఛానల్లో పెడతావు, ఇమీడియట్లీ అమ్మేస్తానంటావు. మరి ఇనోవా 2009 సూపర్గా ఉంది. డీజిల్ వెహికల్ చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. ఎంత కాస్ట్ అంటారా?
1,75,000కి వినోవా ఇంజిన్ రాదండి. 1,75,000కి ఇస్తా. రిన్యువల్ చేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. 1,75,000కి offer, bumper offer Innova car ఇస్తానండి. మరి అదేవిధంగా బొలెరో 2007 డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. దీని కాస్ట్ 1,90,000 చెప్పా. 1,35,000కే 2007 డీజిల్ వెహికల్ అండి. సూపర్ కండిషన్ అండి. ఇవన్నీ ఆఫర్తో పెడుతున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి i10 అంటే ఒక బ్రాండ్ అండి. 1,75,000కి వినోవా ఇంజిన్ రాదండి. 1,75,000కి ఇస్తా. రిన్యువల్ చేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. 1,75,000కి offer, bumper offer Innova car ఇస్తానండి. మరి అదేవిధంగా బొలెరో 2007 డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. దీని కాస్ట్ 1,90,000 చెప్పా. 1,35,000కే 2007 డీజిల్ వెహికల్ అండి. సూపర్ కండిషన్ అండి. ఇవన్నీ ఆఫర్తో పెడుతున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి i10 అంటే ఒక బ్రాండ్ అండి. ఆటోమేటిక్ గేర్లు, చాలా మంది ఆటోమేటిక్ గేర్లు కావాలంటారు. i10 అంటే 2010, ఎంత కాస్ట్ అంటారా? 2,50,000కే వదులుతానండి. మరి సోడా సూపర్ 52 లక్షలు ఉందండి మార్కెట్. మరి యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఈకో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ ఒక వెహికల్ 2010, ఎంత కాస్ట్ అంటారా? 2,25,000 చెప్పిన 1,75,000కే వదులుతానండి ఈరోజు మార్కెట్ బట్టి. మరి అయినంత త్వరగా 7 సీటర్ అండి. బాడీలు పోవాలన్నా కూడా మరి వ్యాపారానికి అన్నిటికీ ఉపయోగపడతాయి. అదేవిధంగా 800 అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ మన ముందుకు వచ్చింది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 25,000కి ఇస్తానండి. 25,000కి ఖాళీ ఇంజిన్ రాదండి. 25,000కి 100 ఫాస్ట్తో పోవచ్చు, వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్ 25,000కే 800 ఇస్తానండి. ప్రాక్టీస్ కావాల్సిన వాళ్ళకి మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. మరి అదేవిధంగా విస్టా అంటే డీజిల్ వెహికల్ అండి. సూపర్గా ఉంది కండిషను. ఎంత అంటారా? కేవలం 80,000కే ఇస్తానండి. 12 మోడలు. అదేవిధంగా 25, 26 మరి మైలేజ్ కూడా వస్తుంది. వెల్టో కంపెనీ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 90,000కి ఇస్తానండి. డీజిల్ వెహికల్ 15 మోడల్ అండి, 90,000కే ఇస్తానండి. అదేవిధంగా జైలో అంటే ఓ బ్రాండ్ అండి. 16, 17 రిజిస్ట్రేషను. దీని కాస్ట్ ఎంత అంటారా? ఫైనాన్స్ 3.5 లక్షలు ఇస్తారండి. కేవలం వెహికల్ 2,20,000కి ఇస్తా. ఫైనాన్స్ 3.5 లక్షలు ఇస్తారు. 2,20,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 22,000 ఇన్సూరెన్స్ కూడా కట్టా. Offer, bumper offer. మరి వెర్నా కార్స్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బంపర్ ఆఫర్. రెండు వెహికల్ 1.5 లక్షకి రెండు వెహికల్ ఇస్తానండి. 1.5 లక్షకి రెండు వెర్నాలు. మరి బాప్ ఆఫర్తో వదులుతా. మరి ఇటువంటి వెహికల్ అన్ని దొరుకుతాయి. 1.5 లక్షకి రెండు వెహికల్. మరి అదే విధంగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మరి షెవర్లెట్ చూడండి, ఎంజాయ్ 14 మోడలు. ఎంత కాస్ట్ అంటారా? 2,90,000 చెప్పా, 2,20,000కే వదులుతానండి. బొలెరో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదే విధంగా సుమో చూడండి, సుమో అంటే క్లారిటీ. ఈ ఒక్క వెహికల్ మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదే విధంగా ఈ ఒక్క బొలెరో 2009 సూపర్గా ఉంది కండిషను, రెన్యువల్ కూడా చేయించుకోవాలి. ఎంత కాస్ట్ అంటారా? 1,65,000కే వదులుతానండి. సూపర్గా ఉంది కండిషను, ఇంజిన్ గింజిన్ ఎక్సలెంట్గా ఉంది. కేవలం 1,65,000కి వదులుతా. మరి సుమో చూడండి, కేవలం 8 మోడల్ అండి, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? 1,00,000 రూపాయలు చెప్పా, 80,000కి వదులుతానండి. 80,000కి ఇంజిన్ రాదండి, 80,000కి ఇస్తా. 80,000 offer, bumper offer. మరి అదేవిధంగా మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. టాటా మాంజా అంటారండి, వైట్ కలరు డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 1,65,000కే వదులుతానండి. అదేవిధంగా వెరిటో అంటే 12 మోడల్ అండి, ఎల్లో బోర్డు. ఎంత కాస్ట్ అంటారా? 1,90,000కి వదులుతానండి. అదేవిధంగా పోలో అంటే బ్రాండ్ అండి, 12 model, AC system, central lock, remote, సూపర్గా ఉందండి. కలర్ చూడండి, ఈ ఒక్క కలర్కి డబ్బులు ఇవ్వాల. ఎంత కాస్ట్ అంటారా? 3 లక్షల రూపాయలు చెప్పా, 2,85,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. స్విఫ్ట్ 2010 డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది. 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ అండి. ఎంత కాస్ట్ అంటారా? 10 మోడలు 2,20,000కే వదులుతానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి, 4కి 4 కొత్త టైర్లు. కేవలం 2,20,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా మీరే చూడండి, 800 45,000 చెప్పానండి. సూపర్గా ఉంది కండిషను. ఎంత అంటారా? 35,000కే ఈ ఒక్క వెహికల్ కూడా వదిలేస్తానండి. ఈరోజు అన్ని ఆఫర్తో వదులుతున్నాం. మరి ఈ ఒక్క vehicle polo 2011, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 ల్యాక్స్కే వదులుతానండి. అదేవిధంగా వోక్స్ వ్యాగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ కూడా వస్తాయి. ఎంత కాస్ట్ అంటారా? 3,20,000 చెప్పా, కేవలం 2,90,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అదేవిధంగా జైలో 11 మోడలు 1,75,000కే 11 మోడలు వదులుతానండి. ఆల్ వెహికల్ చూపెట్టాను, మీరు లేట్ చేసుకుంటేనా సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనా మీకంటూ క్లారిటీ వస్తుంది. మరి లేట్ చేయకండి. మరి మన వీడియోలు చూసే వాళ్ళందరూ అయినంత త్వరగా తీసుకెళ్ళండి, మరి లేట్ చేయొద్దండి సోదరులరా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులరా. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, తట్టివారిపల్లి సర్కిల్, అన్నమయ్య జిల్లా, మదనపల్లి. అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. మీకు అడ్రస్ తెలియకపోతే గూగుల్ మ్యాప్లో మళ్ళీ కార్స్ అని కొడితేనా లైవ్ లొకేషన్ వస్తుంది. కాబట్టి మా అడ్రస్కి రాండి. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకొని ట్రస్ట్ రైల్ వేసి క్లారిటీగా చెక్ చేసుకొని వెహికల్ తీసుకెళ్ళండి. మరి మీరు ఇక్కడ వెహికల్కి వచ్చినా కూడా మరి మేడం గారికి మరి అక్కగారికి ఇంట్లో కూడా ఈ ఒక్క బండి మనకి నచ్చుతుందా, ఈ ఒక్క నెంబర్ నచ్చుతుందా అంటేనే మీరు తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఒక్క వెహికల్ ఏమన్నా ఉన్నా కూడా ఎక్సీవీలు కానీ, ఫార్చునర్లు కానీ, వితియోసులు కానీ, స్విఫ్ట్ డిజైర్లు కానీ, మరి ఎందుకు ఆలస్యం, మళ్ళీ కార్స్ దగ్గర దాండి. మరి మంచి రేటుకి అమ్మిస్తాం. మీకేమన్నా వెహికల్ కావాలంటే తక్కువ రేటుకి కొనిస్తాం. మరి మీరిచ్చే ప్రతి రూపాయి మేము ఓనర్ వారికి ఇస్తాము. దయచేసి వెహికల్ తీసుకెళ్తే రిటర్న్ అంతా తీసుకోము. మీరు ఇచ్చే రూపాయి మరి ఓనర్ వారికి ఇస్తాము. మా మాటలు నమ్మకం లేకపోతే మెకానిక్ వెంట పెట్టుకొచ్చుకొని ట్రస్ట్ వేసుకొని తీసుకోండి సోదరులరా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.